నిజ పదోన్నతంబగు కరంబుల సరోహములన్. మనసా వాచా కర్మన మంచితనంతో, సేవతో, భావనతో, అల్లా యొక్క దయతో, ఆ పరమేశ్వరుడి యొక్క కృపా కటాక్షంతో మీరందరూ కూడా రాధాకృష్ణుల రసరమ్య జీవితానికి ఆలంబన కావాలని భవతు, సర్వేషాం మంగళం భవతు. మీ అందరికీ కూడా శుభం కలగాలని ఆ పరమేశ్వరుడు అమ్మవారి యొక్క కృపా కరుణాకటాక్షంతో శ్రీమాత అందించిన చల్లని చూపులతో మీరందరూ ఎదగాలని ఒదగాలని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు జమాతే ఇస్లాం పెద్దలందరినీ, ఎందుకంటే వారు కూడా 8 గంటలకు ఖచ్చితంగా రావాలని చెప్పారు. ఇక్కడ ఆల్రెడీ 8:10 నిమిషాలు అయింది కాబట్టి మీకు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ క్షంతవ్యంగా కోరుతూ ఆ తత్వం మీ అందరికీ పుచ్చుకోవాలని జీసస్ కూడా మనసారా ప్రార్థిస్తూ త్రికరణ శుద్ధిగా ఈ సభకు స్వస్తి జయోస్తు.
వేదికపై రావాలని కోరుచున్నాను. అదేవిధంగా సయ్యద్ సాబర్ అలీ గారు, ఎస్టీయు ప్రెసిడెంట్ గారిని కూడా వేదికపై రావాలని కోరుచున్నాను. అదేవిధంగా రక్తదానంలో పాల్గొన్న బెస్ట్ అవార్డీ సెంట్రల్ ప్లస్ ప్రస్తుతము తన రిటైర్మెంట్ తర్వాత ఉన్న సందర్భంగా విలువైన సందేశాన్ని ఇవ్వాలని కోరుచున్నాను.
వాళ్ళు ఖురాన్ని బాగా అధ్యయనం చేస్తారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం రోజా విడిచిన తర్వాత కూడా.
హిందువులను, క్రైస్తవులని, తర్వాత ఇస్లాం, ముస్లింలను అందరినీ ఒక దగ్గరికి తీసుకురావడం చాలా సంతోషం. ఈ మతపరమైన ఈ కార్యక్రమాలు జరగడం చాలా మంచి పని. అందరం, ఎందుకంటే వ్యక్తిగతంగా మనం ఏది కూడా సాధించలేం, ఒక సమిష్టిగా అందరం సాధించగలుగుతాం. ప్రతి మతంలో కూడా.
క్రైస్తవులే కానీ హిందువులే కానీ వారి వారి ధర్మ శాస్త్రాలు, వారి పుస్తకాలు వారు ఆధ్యాత్మికంగా నేర్చుకుంటే మనము చాలా దేవునికి సమీపంగా ఉంటాం. అయితే ఈ 40 దినాలు ఈ రోజా టైమ్స్ ఏవైతే ఉంటాయో ఫాస్టింగ్స్, వీళ్ళు చాలా దేవుని దగ్గరగా ఎక్కువ ఖురాన్ని ధ్యానంలో ఉంటారు. వాళ్ళు ఎక్కువ దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను విని వాళ్ళను అందరినీ ప్రేమించే మంచి మనస్తత్వంలో ఈ కదా. మనము మనది మనము చూసుకుంటే మనం స్వార్థపరులం అవుతాం. ఇతరులను, మన సొసైటీని, అయితే బైబిల్లో కూడా ఒక చక్కని మాట ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పింది. మార్కు సువార్త 12వ అధ్యాయం 31వ వచనంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. అయితే పొరుగువాడు అంటే ఎవరు అంటే నా తోటి క్రైస్తవుడా? కాదండి. ఇప్పుడు నేను సంగారెడ్డిలో పలానా ఏరియాలో ఉంటున్నాను, ఆ ఏరియాలో నా పొరుగు వాళ్ళు క్రిస్టియన్ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, హైందవులు ఉండొచ్చు. నేను వారిని ఏం చేయాలా? ప్రేమించాలా. బైబిల్ అదే నేర్పుతుంది, ప్రేమించాలని. ఖురాన్ కూడా అదే చెప్తుంది, ప్రేమించాలి. మనం ఈ సమాజంలో మనం ప్రేమించాలని, మన తోటి సహోదరులను సహోదరులను ప్రేమించాలని మనకు నేర్పిస్తుంది. అలాగే బైబిల్లో కూడా ఒక కొటేషన్ ఉంది, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను. కాబట్టి మనము ప్రేమిస్తే సమాజాన్ని మనం మార్చగలం. మనము క్రూరముగా మూర్ఖంగా ప్రవర్తిస్తే మనము ఎందుకు పనికిరాని వ్యర్థులం అయిపోతాం. కాబట్టి మన సమాజానికి, మన దేశానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలంటే మనం అందరినీ ప్రేమించాలి, అందరినీ. కాబట్టి అందరూ మన సహోదరులే. ఇంకొక విషయాన్ని మనం ఇక్కడ ఒక మాట ఉంది ఆది కాండంలోనే, ఏమని రాయబడింది అంటే జెనిసిస్ చాప్టర్లో రెండే రెండు కులాలు చెప్పారండి పరిశుద్ధ గ్రంథంలో, రెండే రెండు కులాలు. ఇది మీకు జ్ఞాపకం చేస్తాను దయచేసి. Only there are two religions the Bible says. The religion number 1 is పురుషుడు, the religion number 2 స్త్రీ. ఈ రెండు రిలీజన్స్ తప్ప ఇంకొక రిలీజన్ లేదండి భూమి మీద. The religion which we are created, మనము ఈ రిలీజన్ అని కొట్లాడుకుంటున్నాం, కానీ దేవునికి రిలీజన్ లేదండి. We are not, God don't bother about the religion. కాబట్టి దేవుడు నువ్వు ఏ కులస్తుడు అని చూడడు.
ఇవన్నీ అన్ని మత గ్రంథాల్లో ఉన్నాయి. అన్ని మత గ్రంథాలు మంచిగా చెప్తున్నాయి. మరి ఎందుకు మనమంతా మారుతలేము? మత గ్రంథాలు, మత బోధకులు, మతాలు చెప్పినాక మనుషులు మారకపోవడానికి కారణం ఏంటి అనేది మనమే ప్రశ్నించుకోవాలి. భగవద్గీతలో మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఇంతకుముందు చెప్పినట్టు బైబిల్లో కూడా పొరుగు వారిని నీ వలనే ప్రేమించమని చెప్పారు. అట్లనే ఖురాన్లో నేను 3 వర్డ్స్ నాకు బాగా నచ్చుతాయి. పడోసికు మదద్ కరో, రక్షా కరో అనేది ఒకటి ఉంది, జకాత్ కరో అని ఉంది, అలాగే మజ్లుమాకు మదద్ కరో అన్నది. ఈ 3 అయితే నాకు బాగా నచ్చినాయి. అలాగే రంజాన్ మాసంలో ఏ విధంగా నిష్ఠతోటి ఉంటారు, అలాగే ఇతరులకు ఏ విధంగా సహాయం చేయాలి, అలాగే ఏ విధంగా ప్రేమతో ఉండాలనేది ఈ పవిత్ర మాసంలో ముస్లింలను చూసి అందరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని మతాల్లో, హిందూ మతంలో కూడా మండలం అని ఉంటుంది, 40 డేస్. ఈ మధ్యలో ప్రతి హిందూ మతంలో మాకు ఎక్కువ దేవుళ్ళు కదా, ముక్కోటి 33 కోట్ల దేవతలు ఉన్నారు, ముక్కోటి దేవతలు ఉన్నారు, వివిధ ఆచారాలు ఉన్నాయి, వివిధ పద్ధతులు ఉన్నాయి. వాటిని కూడా మనం తీసుకుంటే మనిషిని సాత్వికంగా ఇతర మనుషుల మీద ప్రేమ ఉండాలనే విధంగానే బోధిస్తున్నాయి. మరి మనమంతా కూడా ఆధ్యాత్మిక చింతన ఉండాలి, దానితో పాటు సామాజిక చింతన కూడా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ నేడు భారతదేశం పరిస్థితి ఏందనేది మనమంతా కూడా ఒకసారి ప్రశ్న కూడా వేసుకోవాలి. ఈ మధ్యకాలంలో నేను చాలా ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన మీటింగ్లో వెళ్ళాను, మిగతా సామాజిక మీటింగ్లో కూడా వెళ్ళాను. మనం భారతదేశానికి మత గ్రంథాలు, మతాలు, స్కూల్స్ ఉన్నాయి, మద్రాసాలు ఉన్నాయి, అలాగే ఆధ్యాత్మిక చింతన చెప్పే కేంద్రాలు ఉన్నాయి, సహాయం చేసే చారిటీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ భారతదేశంలో సేవ చేసే సంస్థలు అనేది మనం భావించాలి. అలాగే క్రిస్టియన్ చారిటీలు కూడా ఉన్నాయి, అలాగే కూడా ఉన్నాయి. మరి భారత రాజ్యాంగంలో అన్ని మతాలు వ్యతిరేకంగా మరి లోక్సభలో ఒక బిల్లు పెట్టడం జరిగింది. ఇది దేశంలో ఒక మతాన్ని టార్గెట్ చేసి పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం కాదు. మిగతా ముస్లింలతో పాటు సెక్యులర్ హిందువులు కూడా ముస్లిం వర్గాలతోటి కలిసి ఉద్యమించవలసిన అవసరం ఉంది. గతంలో కూడా ఎన్ఆర్సీ అనేది తీసుకురావడం జరిగింది. అది కూడా ఒక ఈ దేశ పౌరులకు వ్యతిరేకమైన చట్టమే చేయాలి. మరి పెద్దలు ఏమనుకోకపోతే నేను ఒక మాట మీ ముందు ఉంచదలుచుకున్నా. మన ప్రార్థన మందిరాలలో ఖురాన్తో పాటు అలాగే రాజ్యాంగం, మన రైట్స్, మనం ఏం చేయాలి అనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. మనం మన రైట్స్ కోసము పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది అనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. భగవద్గీత చెప్తున్నది అన్ని మతాలతోటి మనం పరమత సహనంతో ఉండాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇటువంటి కార్యక్రమాలు చాలా జరగాలి, అన్ని మతాలలో జరగాలి. ఈద్ మిలాపుల్లాగా పండగ.
ఖచ్చితంగా ఉంది అని ఆ విషయాలన్నీ తెలుసుకోవడానికి ఈ కలయిక మనం చూస్తా ఉన్నాం. నిజమైన మన భారతదేశం అంటే హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి, మన స్టేజ్ అందరూ ఉన్నారు. మన పాస్టర్ గారు ఉన్నారు, మన పండిత్ గారు ఉన్నారు, మన అశోక్ కుమార్ గారు ఉన్నారు, మన జమాత్ ఇస్లామీ సభ్యులు ఉన్నారు. మా సిక్ మత గురువు కూడా పిలిచి ఉంటే ఆయన ఏ కారణం వల్లనో రాలేకపోయారు అనుకోండి. అసలైన భారతదేశం అంటే ఇదండి. కేవలం మనమే మనం బతకడం కాదు, మనం ఎందుకు బతుకుతున్నాం, ఎలా బతకాలి. కొన్ని వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో అందరూ కలిసిమెలిసి ఉంటున్నాం, కలిసిమెలిసి ఉన్నాం కూడా. అయినా కూడా దీన్ని చీల్చి చిందాడే ప్రయత్నం చేస్తా ఉన్నాయి కొన్ని శక్తులు. ఆ శక్తులు మనం గుర్తించాలి. ఒకసారి జమాత్ ఇస్లామీ మహాసభను ఉద్దేశించి బెంగళూరులో మహాసభలు ఏర్పాటు చేసినండి. అందులో జగద్గురు గారు ఒక మాట అన్నారు. నిజానికి ఎప్పుడైతే నేను ఏదైనా సందర్భంలో మాట్లాడే అవకాశం వస్తే ఎప్పుడూ ఆ జగద్గురు గారు చెప్పిన మాటలు చెప్తా ఉంటాను. ఆయన ఒక మాట అన్నారు, ఎవరైతే మిమ్మల్ని కలిపే ప్రయత్నం చేస్తారో వారు మీకు జీవితంతో సమానం. వారిని అలాగే ప్రేమించండి, ప్రేమించండి ఎలాగైతే మీరు మీ జీవితాన్ని ప్రేమిస్తారు. ఎవరైతే మిమ్మల్ని చీల్చే ప్రయత్నం చేస్తారో, మిమ్మల్ని విడదీసే ప్రయత్నం చేస్తారో వాళ్ళు మీ మృత్యుతో సమానం, వాళ్ళు మీ చావుతో సమానం. మీరు చారో ఆ శక్తులతో, ఆ వ్యక్తులతో అలాగే దూరం ఉండండి అని. మనకి ఎవరు దగ్గర చేస్తున్నారు? కలిసిమెలిసి ఉండాలని ఎవరంటున్నారు? వాళ్ళే మన బంధువులు, వాళ్ళే మన మిత్రులు, వాళ్ళే మన సోదరులు. ఎవరైతే మన మధ్యలో చిచ్చు పెడుతున్నారో, మనస్పర్ధలు పెడుతున్నారో, నువ్వు హిందూ, నువ్వు ముసల్మాన్, నువ్వు ఫలా, నువ్వు ఫలా, ఇంతకు నినాదాలు ఉండే, హిందూ ముస్లిం భాయి భాయి. ఇప్పుడు ఏమంటున్నారు? నినాదాలు మారుతా ఉన్నాయి. నినాదాలు మారే అవసరం లేదు, మనిషి మారాలి, మనసు మారాలి. అది అసలైన భారతదేశం.